నాతో పాటు మీరు అంటున్నండి, మేలిమి బంగారముతో పోల్చదగిన సీయోను ప్రియ కుమారులు ఎట్లు కుమ్మరి చేసిన మట్టి కుండలుగా ఎంచబడుచున్నారు. అర్థమైంది వాక్యం? చదవబడిన ఈ వాక్య భాగం మనం గ్రహించాలి. మొదట మనమందరం మట్టిలో నుండి తీయబడిన వారమని నమ్మాలి. ఎక్కడి నుండి తీయబడిన వారమని? మట్టిలో నుండి. అయితే ఆ కుమ్మరి ఒక మట్టి పాత్రను చేసి, ఇంతకు ముందు చాలా మంది అంటే ఎక్కువ శాతం మట్టి పాత్రలే వాడేవాడు. ఏ పాత్రన్నా కానీ అది మట్టి పాత్రగానే ఉండేది. ఎంత అందముగా ఉన్నాయి, అది మట్టి పాత్రే. ఇప్పుడు వచ్చేసింది ఏమండి, స్టీల్ పాత్రలు, ఇత్తడివి, రాగి అని, ఆ ఇంకేవేవో బాగా డబ్బున్న వాళ్ళైతే వెండి పాత్రలు ఇలాగా వాడుకుంటా ఉన్నారు. అయితే ఈ రాగిని గురించి, రాగి పాత్రలు లేకపోతే ఆ వెండి పాత్రలు లేకపోతే ఇంకో పాత్ర గురించి బైబిల్లో ఆ మనుషులకు పోల్చి రాయట్లేదు, కానీ మనుషులకు పోల్చి రాశాడు. ఏంటది తెలుసా? మనము మట్టి పాత్రలము. ఎవరంటండి? మట్టి పాత్రలము. ఎవరంట? ఇప్పుడు ఇది మీ పక్కన ఉన్నటువంటి వాళ్ళతో దేవుడు నన్ను మట్టి పాత్రగా చేసి ఉన్నాడు అని చెప్పండి. రత్నకుమార్, నువ్వెవరికి చెప్తున్నా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనల్ని ఎలా చేశాడంటండి? మట్టి పాత్రలుగా చేశాడు. కానీ దాన్ని దేనికి దేనికి పోల్చాడు తెలుసా? దేనికి పోల్చాడు? మేలిమి బంగారముతో పోలుస్తున్నాడు. దేనికి పోల్చాడు? మేలిమి బంగారముతో పోలుస్తున్నాడు. ఇప్పుడు.